గణేష జన్మహ గాయత్రి దేవ్య జన్మహ మహా సరస్వతి జన్మహ మాతా ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి వచ్చింది అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి రథసప్తమి సాధారణంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఈ రథసప్తమి రోజు పూజ చేసుకుంటారు ఆరోగ్యం కోసం ఐశ్వర్యం కోసం కోరిన కోరికలు నెరవేరడం కోసం ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకొకటి లేదు ప్రపంచంలో కాబట్టి ఈ ఆరోగ్యం కోసం చేసేటటువంటి రథసప్తమి పూజ చాలా విశేషం ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గ్రహస్థితి చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితే కనపడుతోంది గోచారం రీత్యా ఏది ఏమైనా కూడా ఈ వారం మీరు అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయి భవిష్యత్తు గురించి బాగా ఆదాయాన్ని పోగు చేయడానికే కాదు భవిష్యత్తు గురించి ఏదైనా సరే మీరు సాధించే విషయంలో కూడా ప్రణాళికలు బాగా వేసుకోగలుగుతారు అంటే ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచించడం నిర్ణయాలు తీసుకోవడం సంపాదించడం ఖర్చు పెట్టడం ఇలాంటివన్నీ కూడా అంటే భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికలన్నీ బ్రహ్మాండంగా సెట్ చేసుకోగలుగుతారు ఈ వారం అంతా కూడా అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ పరికరాలు కానీ ఆన్లైన్ షాపింగ్లు కానీ గృహోపకరణ వస్తువులు కానీ ఇలాంటివన్నీ కూడా మీరు కొనుగోలు చేసుకోవడానికి ఈ వారం చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఏదైతే మీకు లోటుందో ఎప్పటి నుంచో తిన కోరుకుందో అలాంటివన్నీ కూడా ఈ వారం తీరే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి అలాగే ఏదైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టడానికో ఇండస్ట్రీలు పెట్టడానికో వ్యాపారాలు చేయడానికో ఇల్లు కట్టడానికో వాహనం కొనడానికో అప్పులు చేయాలనుకున్న బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేసినా బయట రుణాల కోసం ప్రయత్నం చేసినా కూడా మీకు ఈజీగా రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే పాత రుణాలు తీర్చడానికి కూడా కృషి చేసే ప్రయత్నాలు కూడా మీకు ఈ వారం బాగా ఫలిస్తాయని చెప్పచ్చు అలాగే నిరుద్యోగులకి ఏదైతే మీరు సరైన ఉద్యోగాల కోసం లేదా మీ యొక్క అనుకున్నటువంటి కాన్సెప్ట్ తోడు కావలసినటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారు అలాంటి వాళ్ళకి మీకు అనుకూలమైన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే మీరు చదువుకున్న చదువు తగ్గ ఉద్యోగాలు అనమాట అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఇప్పటిదాకా ఉన్న సమస్యలు కానీ ఒత్తిడిలు కానీ ఇలాంటి వాటి నుంచి బయటపడేటటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా తోట ఉద్యోగస్తులతో సఖ్యత పెరగడము లేదా చక్కగా కలుపుకుని పని చేసుకోవడంతో పాటుగా పనితీరు బ్రహ్మాండంగా మార్చుకోగలుగుతారు అందరి యొక్క సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది ఏదైనా చిన్న చిన్న ఆస్తి విభాదాలున్నా కోర్టు వివాదాలు ఉన్నా పోలీస్ కేసులు ఉన్నా కూడా మీకు చాలాగా కొంతమంది వ్యక్తుల వల్ల మీకు ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు ఆర్థిక లావాదేవీలన్నీ సజావుగా సాగుతాయి ఎప్పటి నుంచి వేరేటువంటి కోరికలు నెరవేరడము ప్రేమ వ్యవహారాలు అనుకూలించడము ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ తొత్త జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం పరంగా ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతుంది అయితే విపరీతంగా సంపాదించాలని తపన పెరుగుతుంది విపరీతంగా ఏదో చేసేయాలని తపన పెరుగుతుంది గొప్ప వ్యక్తిగా మారడానికి ప్రయత్నాలు చేస్తారు కాకపోతే మీరు అనుకున్న రీతిలో అనుకున్నంత స్పీడ్గా ఆదాయం వచ్చే అవకాశం అయితే కనపడలేదు కానీ అయితే ఈ వారం లోటు ఉండదు అని చెప్పచ్చు ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఏదైనా సమస్యలున్నా లేదా ఇబ్బందులున్నా లేదా ఉద్యోగ సమస్యలున్నా గ్రీన్ కార్డ్ పర్మి పర్మినెంట్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీకు ఈ వారం సమస్య పోయి అనుకూలించే ఉన్నాయి అలాగే విదేశాల్లో ఉద్యోగాలు మారాలన్నా గృహాలు మారాలనుకున్నా ఈ వారం బాగా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు అలాగే విదేశీ ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే ఉన్నాయి అలాగే వివాహాల కోసం ప్రయత్నం చేసినా వివాహాలు ఆలస్యం అవుతున్నా కూడా ఈ వారం తొందరగా వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి గొప్పగా ఆలోచిస్తారు ఉన్నతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారని చెప్పచ్చు అలాగే ఏ పని ప్రారంభించినా సరే సమయస్ఫూర్తితో ఆ పని పూర్తి చేయడం వల్ల మీకు తొందరగా పనులు పూర్తవుతాయి చాలా రకాల సమస్యల నుంచి కానీ అపాయాల నుంచి కానీ ప్రమాదాల నుంచి కానీ బయటపడే పరిస్థితులు కనపడుతున్నాయి అయితే అనవసరమైన విషయాలు మాట్లాడడం కానీ కోపగించుకోవడం కానీ గొడవలు పడడం కానీ వారు పెద్దగా కలిసి రాదు విడిపోయినటువంటి ప్రేమికులు మాత్రం బ్రహ్మాండంగా కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం మాత్రం చేస్తారు సమయానికి అవసరానికి అనుకున్న పనులు పూర్తి చేయడం లేదా గొప్ప పనులు చేయడానికి ప్రారంభం చేయడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు అలాగే బయట ఫుడ్లు మానేయడం ఆహారం పరమైన మార్పులు తీసుకురావడం వ్యాయామాలు చేయడం పట్ల ఆసక్తి పెంచుకోవడం లాంటి చేయడం వల్ల మీకు ఆరోగ్యం బాగుపడుతుంది కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి అలాగే భార్యాభర్తల మధ్య మైత్రి కలయికలు అన్యోన్యతలు ప్రేమ అనుబంధాప్యాయతలు బాగా పెరుగుతాయి ఈ వారం కుటుంబ సభ్యుల మధ్య కూడా అనుబంధాప్యాయతలు పెరుగుతాయి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అన్యోన్యంగా ఉంటారు అలాగే ప్రేమించిన వాళ్ళ కోసం కానీ లేదా కావలసిన వారి కోసం కానీ స్నేహితుల కోసం కానీ బంధువుల కోసం కానీ మీరు బాగా కష్టపడతారు తాపత్రయపడతారు డబ్బులు కూడా ఖర్చు పెడతారు అయితే స్త్రీ పురుష వ్యామోహాలు వివాహతర సంబంధాలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి అలాంటి విషయాలు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి విద్యార్థి విద్యార్థులు కూడా కాలేజీలోనూ స్కూళ్ళలోనూ కూడా మంచి మెరిట్ సాధించుకోగలుగుతారు అలాగే విదేశాల్లో చదువుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అద్భుతమైనటువంటి విధి నిర్వహణ చేయడంతో పాటుగా ఎటువంటి ఆటంకాలున్నా అధిగమించుకుని ఉద్యోగ ప్రమోషన్లు ఎదుగుదల ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు గ్రోత్ కనబడుతుంది స్త్రీలకు కూడా ఎరుగుపరుగు వారితో స్నేహంగా మెలగడం భర్తతో ప్రేమగా మాట్లాడడం కలయికలు లేదా కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడపడము సమస్యలు పరిష్కారాలు కనపడుతున్నాయి వ్యాపారతులకి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి అనుకూలతలు వ్యాపారాలు చేసేవారందరికీ కూడా సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభాలు వ్యాపారంలో కొత్త మెళకువలు కానీ కొత్త నిర్ణయాలు కానీ కొత్త విధానానికి కానీ అమలు పరచడం వల్ల వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందగలిగే అవకాశాలు కనబడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలం ఉందా లేదా అనేది ఒక్కసారి చూపించుకుని అవసరమైతే ఏదైనా పరిహారాలు ఉంటే కనుక చేయించుకుని ఎదురుకి వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తునిత్యం లోకాసమస్తా సుఖినోభవంతు స్వస్తి